తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలు చేపడుతున్నట్లు ఎస్సై కోట రహీం రెడ్డి అన్నారు. కేంద్ర బలగాలతో సూళ్లూరుపేట పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. స్థానిక లలిత జ్యువెలరీ దుకాణం వద్ద నుంచి పట్టణ పురవీధుల మీదుగా నిర్వహించారు. ఎస్సై కోట రహీం రెడ్డి మాట్లాడుతూ 60 మంది కేంద్ర బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందన్నారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు అవసరమైన చర్యలు చేపడుతున్నామని, ఈ క్రమంలోనే కేంద్ర బలగాల ద్వారా అన్ని పోలింగ్ కేంద్రాలలో పటిష్ట చర్యలు తీసుకుంటున్నామన్నారు. సమస్యాత్మక కేంద్రాలను ముందుగా గుర్తించి ముందస్తు చర్యలు చేపడుతున్నామన్నారు. ఓటర్లంతా ప్రశాంత వాతావరణంలో స్వేచ్ఛగా ఓటును వినియోగించుకునేలా చర్యలు చేపడుతున్నామన్నారు. వీరి వెంట ఏఎస్ఐ రామ్మూర్తి, చంద్ర, వీరయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు సూళ్లూరుపేటలో ఈ యొక్క బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సిబ్బంది దాదాపు 60 మందితో ఈ యొక్క రూట్ మార్చ్ చేస్తూ ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఎక్కడైనా సరే ఓటర్ల ప్రలోభాలకు గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి, దౌర్జన్యంగా రిగ్గింగ్ లాంటి పనికిమాలిన పనులు చేయనీయకుండా గట్టిగా బుద్ధి చెప్తారు అనేటువంటి ఆ యొక్క బలాన్ని ప్రజలకు ఇచ్చేదానికోసం, అలాగే వాళ్ళు మాకు మా వెనకాల చాలా ప్రొటెక్షన్ ఉంది, ఫోర్స్ ఉంది, మాకు చాలా సేఫ్గా మేము ఉంటాము అనేటువంటి ధైర్యాన్ని వాళ్ళ గుండెలో నింపేదానికోసం ఈ యొక్క రూట్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి ఇక విత్ వెపన్తో ఈ యొక్క critical centres and critical polling స్టేషన్లో వీళ్ళ యొక్క విధులను మనం ఉపయోగించుకుంటాం. కాబట్టి సూళ్లూరుపేట ఈ యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి అన్ని పోలింగ్ స్టేషన్లో శాంతియుతంగా ఎవరైనా సరే ప్రశాంతంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. వాళ్ళకి ఎటువంటి భయాలకు కానీ వాటికి కానీ మరో ఆలోచన లేకుండా ఇంత పెద్ద ఫోర్సు ఇంకా ఇంకా ఈ 60 మెంబర్సే కాదు, దాదాపు ఇంకా 100 మెంబర్స్ కూడా యాడ్ అవుతారు. మనకి ఎటువంటి ఏ చిన్నపాటి అవాంఛనీయ సంఘటన జరగనీయకుండా శాంతి మార్గంలో ఈ యొక్క ఎలక్షన్ నిర్వహించుకుంటామని చెప్పేసి నేను భావిస్తున్నాను. దీనికి అందరూ సహకరిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.